சைமிக்ரார் ஸ்ரீ சரேடம்பார் சார் சேதம் லெசிங்ஸ்லோ நான் கேக்குறேன் எல்லခင် மூணல கைல ஒரு பத்தி நல்லா சாதிண்டால அவங்க சேனல்ல இருந்து இந்த மூணல ஆச்சு இந்திகாரி நடக்குது இந்திகாரி கொண்டான இந்தா விஷயம் வந்து நம்ம எல்லாரும் అందருக்கும் நல்லதுன்னா நல்லதுன்னா சக்கர் జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి నేను పోనని పర్యటన అనుకున్నాడు ఏదైనా ఎక్కడైనా కూడా మన భారతదేశంలో కొన్ని సాంప్రదాయాలు అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి తిరుపతి కానీ గురువయ్యర్ కానీ మంత్రాలయం కానీ ఇక్కడికి పోతే ఆ దేశ ఆ దేవాలయ సాంప్రదాయాలను మనం పాటించాల ఆయన ఏదో దాని మీద అప్పుడు వీటిలో సంతకం పెట్టాలనే దాని మీద ఆయన సంతకం పెట్టేదానికి క్రిస్టియన్ మంతస్తుడైన కారణంగా ఆయన ఈ హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆయన డిక్లరేషన్ ఇచ్చిపోవాలనే దాని మీద చెప్తా ఉంటే ఆయనంతా ఆయన ఉపసంహరించుకున్నాడు ఆయన అంటే ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి ఇష్టం లేదు సంతోషమే ఆయన పార్టీని ఆయన ఆయన మతాన్ని ఆయన యేసు ప్రభువును వాళ్ళ క్రిస్టియన్ మతాన్ని వాళ్ళు ఉన్నాడు కాబట్టి సంతోషమే మేమందరం కూడా అతన్ని ఎక్కడనే అన్ని రకాల యస్ప్రభులు దీవెనలు ఆయనకు ఉండాలని మేము కోరుకుంటాం కాబట్టి అయితే ఇది సాంప్రదాయాన్ని పాటించడం అనేది కరెక్ట్ కరెక్ట్ వ్యతిరేకించడం అనేది కరెక్ట్ కాదు మరి ఎందుకు ఆయన తిరుపతికి పోవాలని అనుకున్నాడు ట్యాంకర్లలో వచ్చిన కల్తీ నూనెల కల్తీ ఆయిల్ గురించి మరి జంతువుల కొవ్వు దాంట్లో ఉండాలనే దాని మీద ఈ దాని మీద ల్యాబ్కి పంపించి గుజరాత్లో ఉండబడిన ఒక ల్యాబ్తో దర్యాప్తు చేస్తే అవి అవి దాంట్లో కల్తీ ఉండదనేది తెలియదు గతంలో ఉండబడిన కొన్ని ట్యాంకర్లు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన ట్యాంకర్లు అన్నింటినీ కూడా వాడుకుంటూ వచ్చినారు లాస్ట్లో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లు నెనిగి పంపినారని పంపించినారు అయితే ఈ ఈ దీనికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మామూలుగా సాధారణంగా నెయ్యి పోయి కొంటే నాలుగు ఐదు వందల రూపాయలు నాలుగు వందల అరవై రూపాయలు ఎక్కడ మార్కెట్లో ఉంది ఎక్కడన్నా పోయి చూడవు అది మేము కొనేది ఇది గేదెల నెయ్యి ఇటువంటి నెయ్యి ఆవు నెయ్యి అయితే ఐదు వందల పై నుంచి ఆరు వందల రూపాయలు మార్కెట్ రేట్ ఉంది వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు పాలకేంద్రాల్లో ఉండబడిన పెద్ద కంపెనీలు బల్క్గా తయారు చేస్తా కారణంగా కొంత తక్కువ ధర పడవచ్చు కానీ ఒక యాభై రూపాయలు తక్కువ ఉంటే ఉంటుంది ఒక కేజీ మీద మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరుకుతుంది అనేది ఇంపాసిబుల్ అది జరగని మాట అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు అందరికీ తెలుసు తిరుపతి దేవస్థానంలో ఉండబడిన అందరికీ తెలుసు ప్రజలకు అందరికీ కూడా తెలుసు మూడు వందల ఇరవై రూపాయలు ఏంటి పూర్తి డాల్లా ఏ నెయ్యి ఏమి ఉండదు దాంట్లో అది దానికి ఏదో కొన్ని జంతువుల ప్ర పదార్థాలు కూడా ఉన్నాయని కూడా ల్యాబ్లో నిర్ధారించడం జరిగింది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన ప్రపంచానికంతా కూడా భారతదేశంలో యావత్తు ప్రజలందరికీ ఒక గొప్ప ఆరాధ్య దేవుడిగా మనం వెలసిల్లే వెంకటేశ్వర స్వామికి ఇటువంటి ఈ పరిస్థితుల్లో కల్తీలో ప్రసాదాలు చేయడము నైవేద్యాలు చేయడము ఆయనకు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా భారతదేశంలోని హిందువులు ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకిస్తారు కాబట్టి ఆయన ఈరోజు తిరుపతికి పోకుండా మా అనుకున్నాడు అంటే ఆ డిక్లరేషన్లో సంతకం పెట్టడానికి ఇష్టం లేదు ఎక్కడైనా కూడా ఎవరైనా ఇప్పుడు ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా తప్పులు జరిగితే తప్పును సమర్థించుకోవడం అనేది కరెక్ట్ కాదు తప్పు జరిగిపోయిందని ఒప్పుకోవడం అనేది పద్ధతి దానిని ప్రజలు గౌరవిస్తారు తప్పు చేసినా కూడా నేను చేయలేదు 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 అని అంటే ప్రజలందరూ చేసినారని చెప్తున్నారే నువ్వు చేయలేదంటే ఎట్లా నేను అందరి దేవుళ్ళను పాటిస్తాను అందరి సాంప్రదాయాలు పాటిస్తాను తిరుపతికి పొద్దు పాటిస్తాను గురువాకి పోయినా మంత్రాలకు పోయినాయి అక్కడ సాంప్రదాయాలు పాటిస్తాం అంటే నేను నా దేవుడు వేరు నేను ఆరాధించే గురువు వేరు ఇందిరాగాంధీ ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇందిరాగాంధీ అటల్ బిహారీ వాజ్పేయి కానీ పెద్ద పెద్ద దేశ నాయకులందరూ కూడా పోయినప్పుడు ఆ సాంప్రదాయాన్ని పాటించామంట అంటే నువ్వు దాంట్లో కన్వర్ట్గా మేము అడగడం ఎవరు కూడా ఇవ్వు ఆ దేవాలయంలో ఉన్న సాంప్రదాయాలను పద్ధతులను ఎప్పుడునో కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే సాంప్రదాయాలను పాటించాలి ఇప్పుడు పొద్దున్నే తిరుపతిలో పోయి అందరికంటే ముందు ముందు యా గుల్లవాడు పోయి వాకిల్ తెరుస్తాడట అదే సాంప్రదాయము ఇప్పుడు ఎంతమంది లేకుండా వాకిలు వాకి తెరిసేవాళ్ళు లేరాడా సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు అర్చకులు కానీ అక్కడ పూర్వకాలంలో కొంత కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులు ఎవరైనా పాటించాల్సిందే మనము ఆ దేవుడు గొప్పవాడు అనే భావంతో మనం అక్కడికి పోవాలి కానీ మనం గొప్పవారం అనే భావంతో దేవుని దగ్గర పోవడం అనేది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారి పతన దశ ప్రారంభమైంది ఈ ఇప్పుడు కేవలము ఈ కల్తీ లడ్డూలు కల్తీ నెయ్యి నెయ్యి వలన జరిగే పెద్ద అనర్థం ఆయన కొని తెచ్చుకున్నాడు చేతులలో కొని తెచ్చుకున్నాడు ఎందుకంటే తిరుపతిలో పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ముఖ్యమంత్రిగా నువ్వు పర్యవేక్షించి అన్ని ఎక్కడ తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రుల మీద ఉంటుంది అటువంటి తప్పులు తెలిసి జరుగుతున్నాయని తెలిసి కూడా నువ్వు వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు నీకు కూడా తెలిసిన మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి దొరకదని అది ధర్మారెడ్డిని ఆయన ఒక ఆయన పెట్టాము నీకు కావాల్సిన మనిషిని అతను ఏం చేసినా కూడా దానికి నువ్వు వచ్చాసు కోట్ల రూపాయలు అక్కడి నుంచి తిరుపతి దేవస్థానం డబ్బులంతా ఎన్నో కొన్ని వందల మంది తినేయడం ఉన్నాయి ఎన్నో రకాల అక్రమార్గాలు జరుగుతున్నాయి కొంతమంది ఏదో చెప్తా ఉంటారు ఉండీలో కూడా ఏదో జరిగిందని అది నిజమో కాదో మనకి తెలియదు కానీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఆయన అనాలోచిత చర్యలే ఆయన పతనానికి నాంది పడుతుండాలి